ఈ ఊర్లో ఎటుపక్క పోయినా, ఏ లాడ్జీ వైపు పోయినా ప్యాకాట్లు, బెట్టింగులు, అసాంఘిక కార్యక్రమాలు అవి ఇంక చెప్పడానికి లేదు. శ్రీశైలం పోయే వాళ్ళని అడిగితే చెబుతున్నారు, ఇదేందయ్యా ఈ దరిద్రం వినకొండ కాడికి రాగానే ఈ రోడ్డు మీద ఈ దరిద్రం ఏందయ్యా అని చెబుతున్నారు. అది అర్థం చేసుకో. ఎంతెంత అక్కడ కూడా ముడుపులు తీసుకునే వాళ్ళు, అక్కడ కూడా ఇంతకంటే నీచం ఏముందండి. మేము మైకు అయితే ఆపగలిగారు, కానీ ఆ లాడ్జిల్లో జరిగే పనులు ఆపండి, ఆ బెట్టింగులు ఆపండి, ఆ ప్యాకాట్లు ఆపండి, ఆ ట్రాఫిక్ సమస్యలను ఆపండి, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఉన్న ట్రాఫిక్ని మీరు కంట్రోల్ చేయండి.
వాళ్ళ చేత కాదు, వాళ్ళ చేత కాదు, పోలీసు చేత కాదు.
అది లేదు. మరి ఏనుగుపాలెం కేసు ఏమైపోయిందో తెలియదు. ఏనుగుపాలెం కేసు ముఖ్యమంత్రి గారి కాడి నుంచి వచ్చాం, ఎక్కడికి పోయినా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాశాను. అబ్బో, ముఖ్యమంత్రి గారి కంటే పవన్ కళ్యాణ్ గారు చాలా ఆనెస్ట్ పర్సన్, పవన్ కళ్యాణ్ గారు పెద్ద న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ గారికి పెద్ద లెటర్ రాసి పంపించాం. ఆ చెత్త బుట్టలో వేశారు. ఆ కుటుంబం ఆ ఏనుగుపాలెంలో సంవత్సరం క్రితం చనిపోయిన ఆ అమ్మాయి, ఆ బిడ్డలు ఈరోజు కూడా వాళ్ళకి న్యాయం జరిగిన పరిస్థితి లేదు. దాని కాడ చెప్పండి మీ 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 నిజాయితీ ఇక్కడ బైకుల కాడ కాదని ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అడుగుతూ ఉన్నాం. ప్రతిపక్షానికి బైకు పెట్టుకునే అవకాశం లేదా అని అడుగుతూ ఉన్నాను. ప్రతిపక్షం వాళ్ళ ప్రజల తరఫున మాట్లాడే అవకాశం ఇవ్వరా అని అడుగుతూ ఉన్నాను. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవడానికి మరొకసారి తెలియపరచుకుంటూ.